Hello friends, welcome to Vishakha Lambasingi Boy. So friends, ఈ తుఫాను వల్ల ఎలాంటి పరిణామం ఇప్పుడు జరుగుతుందో చూడండి. ఇప్పుడు వీడియో చూస్తాను, చాలా పెద్ద వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చాలా భయంకరంగా ఉంది చూడండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏ సంవత్సరం కూడా ఇలా రాలేదు నాకు తెలిసి. సరే, మా రోడ్డు చూడండి, రోడ్ అయితే హైవే రోడ్ వస్తుంది, చాలా బాగుంది రోడ్డు చూడండి ఫ్రెండ్స్. మా గిరిజనులు చూడండి ఎలా నడుచుకుని వస్తున్నారు. అయ్యో అయ్యో, చూసారా? ఈ వర్షం వల్ల మా పరిస్థితి చూడండి ఫ్రెండ్స్. ఈ తుఫాను వల్ల అయితే మా గిరిజనులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూడండి, నడుచుకుంటూ వస్తున్నారు, గొడుగు కూడా ఎగిరిపోయేది. ఆల్రెడీ కాంప్లెక్స్ ఉంది కానీ ఇక్కడ రావట్లేదు మన వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, సో చూస్తున్నారు కదా, ఈ మీ ప్రాంతాల్లో ఇలాంటి వర్షం పడుతుంటే కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఎంతవరకు వెళ్ళిందో ఈ వీడియో మీకు తెలుస్తుంది, అలాగే నాకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో 5 గంటల నుంచి ఇక్కడే మేము నిల్చున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే మొత్తం తడిసిపోయాడు. ఇదిగో తడిసిపోయాడు ఫ్రెండ్స్, సిగ్గుపడుతున్నాడు కెమెరా ముందు కనిపించడానికి. చూడండి మా లొకేషన్ చాలా బాగుంది కదా, చుట్టుపక్కల ప్రకృతి చాలా అందంగా ఉంది. అలాగే కొద్దిగా వర్షం తగ్గినట్టుంది ఫ్రెండ్స్. మనోడు వర్షం పడుతుంటే ఎంజాయ్ చేస్తున్నాడు. ఓయ్యో బాబో, వీడియో మాత్రం మామూలు వీడియో లేదు ఫ్రెండ్స్. దయచేసి ఇలా స్పీడ్గా వెళ్ళకండి కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతోటి. Bye bye.